హలో అండి, ఈరోజైతే నేను దొండకాయ fry చూపిస్తున్నా అండి. దానికోసం అయితే మనం ముందుగానే ఒక పావు కిలో దొండకాయలు తీసుకొని సన్నగా తరిగి పక్కన పెట్టేసుకున్నా అండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించేసి ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లో ఒక రెండు టేబుల్ చెంచాల నూనె వేసాను. తర్వాత ఒక ఆనియన్ వేసుకున్నాను, ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని అంతా చక్కగా fry చేసుకోవాలండి. హాఫ్ fry అయిన తర్వాత ఒక చిన్న మెంతికూర కట్ట కూడా వేసేసుకున్నాను. దీన్ని కూడా చక్కగా కలుపుకొని అదంతా చక్కగా fry అవ్వాలండి పోపులో. మెంతికూర అన్ని చేదు అనేది వెళ్ళిపోయే వరకు మనకి ఆయిల్లో fry అవుతుంది కాబట్టి సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. fry అయిన తర్వాత మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ fry అయిన తర్వాత మనం కొంచెం పసుపు వేసుకొని మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు వేసేసుకోవాలండి. దొండకాయలు అనేది పచ్చి వాసన ఉంటుంది, ఎక్కువ తినడానికి ఇష్టపడరు కాబట్టి సో మనం ఫస్ట్ దొండకాయ పచ్చి వాసన పోయే వరకు అయితే మనం ఉడికించుకోవాలి. మనం మూత పెట్టేసాం కాబట్టి దొండకాయ అనేది చక్కగా fry అయిపోతుందండి ఆ వాటర్లో. ఎక్కువ ఆయిల్ లేకుండా మనకి సింపుల్గా దొండకాయ కాజు fry అండి ఇది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది రైస్కి. ఇప్పుడు మీ టేస్ట్కి సరిపడా కారం వేసేసుకోవాలి. సాల్ట్ కూడా ఇప్పుడే వేసుకుంటున్నా అండి, నేను ఫస్ట్ వేసుకోలేదు. ఇప్పుడు మనం మిక్సీ జార్లో కొంచెం కొబ్బరి, ఎండు కొబ్బరి, ఒక నాలుగైదు కాజు ముక్కలు వేసి ఒక చుట్టు తిప్పుకోవాలండి. తిప్పుకున్న తర్వాత ఒక నాలుగైదు వెల్లుల్లి రిబ్బలు కూడా వేసుకొని తిప్పుకోవాలి. ఇప్పుడు మనకి ఇది fry అనేది చక్కగా fry అయిపోయింది. సో ఇందాక మనం మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమాన్ని కూడా మనం దాంట్లో వేసేసుకోవాలి. ఈ మిశ్రమం అంతా కర్రీ అంతా చక్కగా కలుపుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత మనం కొత్తిమీర జల్లేసుకుంటే కొంచెం జీరా పౌడర్ వేసేసుకుంటే మనకి వేడి వేడి దొండకాయ కాజు fry రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. New channel అండి.